150 సంవత్సరాల క్రితం ముత్యాల వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి ప్రహ్లాద్ మోదీతో పాటు 17 మంది ఒకే కుటుంబంలో నిన్న ఆదివారం జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో చనిపోయారు. చార్మినార్ దగ్గర ఉన్నటువంటి గుల్జార్ హౌస్లో ఈ 17 మంది మరణించారు. అయితే ఇందులో దాదాపు 22 నుంచి 26 మంది ఉన్నారు. అయితే 26 మందిలో 17 మంది చనిపోతే మిగతా వారు ఏమైనట్లు అన్నది ఇప్పుడు ఎవరికి అంతుపట్టనటువంటి ప్రశ్న. ఆదివారం ఉదయం 5, 5:30 గంటల ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. మొత్తం ఆ ఇంట్లో 14 ఏసీలు ఉన్నట్లు తెలుస్తుంది. 14 ఏసీలు కూడా బయట ఈ కంప్రెసర్ ఏవైతే ఉన్నాయో అవుటర్స్, ఇవి సామర్థ్యం తట్టుకోలేక వేడెక్కి మంటలు వ్యాపించి అక్కడి నుంచి మంటలు వచ్చాయి. ఆ విధంగా ఆ ఏసీల నుంచి ఇంట్లోకి మంటలు వ్యాపించి ఇల్లంతా కూడా మంటలతో నిండిపోయింది, పొగతో నిండిపోయిందని కొంతమంది చెప్తున్నారు. అసలు ఇది షార్ట్ సర్క్యూట్ కాదని మరికొంతమంది చెప్తున్నారు. ఈ రెండు భిన్నాభిప్రాయాలు కూడా చెప్పింది విద్యుత్ అధికారులే, విద్యుత్కి సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్స్, దానికి సంబంధించినటువంటి అధికారులే చెబుతున్నారు. ఈ రెండు వర్గాలు కూడా అక్కడ విద్యుత్ శాఖకు చెందినటువంటి వారు పరిశీలించి ఇది విద్యుత్ సర్క్యూట్ కాదని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమొచ్చేసి ఇది ఏసీల వల్ల వచ్చినటువంటి సర్క్యూట్ అని కొంతమంది అంటున్నారు. ఇందులో బ్రతికి బట్టగట్టగలిగి బయటకు వచ్చినటువంటి ఆ నలుగురు ఎవరు, పని మనుషులా లేదా వేరే వాళ్ళ అనేది ఇప్పుడు తెలియలేదు. మొత్తానికి ఒకే కుటుంబానికి చెందినటువంటి వారు 17 మంది చనిపోవడంతో ఇప్పుడు గుల్జార్ హౌస్ చుట్టుపక్కల ప్రాంతం, ఆ చార్మినార్ ప్రాంతం దగ్గర అయితే స్వచ్ఛందంగా బంద్ అయితే పాటిస్తున్నారు.